ఈరోజు మనం ఒక చిన్న కథ గురించి చెప్పుకోబోతున్నాం. చూడ్టానికి చాలా సింపుల్గా అనిపిస్తోంది ఈ కథ. కానీ మన దృక్పథం, అంటే మనం చూసే విధానం గురించి ఒక గొప్ప నిజాన్ని మనకు తెలియజేస్తుంది. పైకి చాలా సులభంగా అనిపించినా దీనిలో చాలా లోతైన అర్థం దాగుందన్నమాట. సరే, మనం తెలుసుకోబోయే ఈ కథకు మూలం ఈ ప్రశ్నే. అసలు భయమనేది జ్ఞానంగా మారడం సాధ్యమేనా? వినడానికి కొంచెం వింతగా ఉంది కదా, కాని ఈ ప్రశ్నకు సమాధానం మన కథలోనే దొరుకుతుంది. పదండి చూద్దాం.
రైట్, మన కథ పేరు గుడ్లగూబ ప్రశ్న. కథ ఎక్కడ మొదలవుతుందంటే దామనల్లూరు అనే ఒక చిన్న పల్లెటూరిలో. సమయం ఒక చిమ్మ చీకటి రాత్రి.
ఆ ఊరిలో ఒక చెట్టు మీద ఒక గుడ్లగూబ నిశ్శబ్దంగా కూర్చునుంది. ఇక దాన్ని చూడగానే ఊరి జనమంతా అపశకునం అపశకునం అని అనుకున్నారు. మనలో చాలామందికి తెలుసు కదా, గుడ్లగూబను చూస్తే భయపడతారు, దాన్ని ఒక చెడు శకునంగా భావిస్తారు. ఆ ఊరివాళ్లు కూడా సరిగ్గా అలాగే అనుకున్నారు. అంతే, దానిమీద రాళ్లు విసరడం మొదలుపెట్టారు. ఇక్కడే కథలోకి మన హీరో వస్తాడు. అతని పేరు లక్కీ. ఒక చిన్న పిల్లాడు. అందరూ రాళ్లు వేస్తుంటే వాడు మాత్రం వాళ్ల అమ్మ దగ్గరికి వెళ్ళి అమాయకంగా అడిగాడు, అమ్మా, ఈ గుడ్లగూబ రాత్రిపూట మాత్రమే ఎందుకొస్తుంది? అదెందుకంత భయంకరంగా కనిపిస్తుంది అని. చూడండి, ఆ ప్రశ్నల్లో భయముంది, కాని తెలుసుకోవాలన్న కుతూహలం కూడా ఉంది. పాపం, వాళ్ల అమ్మ దగ్గర మాత్రం సమాధానాల్లేవు.
ఇప్పుడు కథలో ఒక మార్పు రాబోతోంది. ఆ మార్పుకు కారణం ఒక కీలకమైన వ్యక్తి. అతనెవరో కాదు, లక్కీ వాళ్ల తాతయ్య చంద్రయ్య. ఆయన రాకతోనే అసలు కథ మొదలవుతుంది. ఒకే విషయాన్ని మరో కోణంలో ఎలా చూడొచ్చో ఆయన చూపిస్తారన్నమాట.
చూడండి, తాతయ్య ఎంత అద్భుతంగా చెప్పాడు. భయపడే చూపు మార్చుకుంటే అదే జీవి జ్ఞానదేవతలా కనిపిస్తుంది అని. అబ్బా, ఈ ఒక్క వాక్యమే మొత్తం కథకు ఆయువు పట్టు. అంటే మనం భయంతో చూస్తే ఒకలా, అదే ప్రేమతో అర్థం చేసుకునే దృష్టితో చూస్తే మరోలా కనిపిస్తుంది. మన చూపు మారితే మన ముందున్న ప్రపంచమే మారిపోతుంది.
మరి ఆ చూపును మార్చడానికి, ఆ భయాన్ని పోగొట్టడానికి తాతయ్య ఒక ఉపాయం ఆలోచించాడు. లక్కీకి ఒక పాతకాలంనాటి పురాణ కథ చెప్పడం మొదలుపెట్టాడు. కథలో కథ అన్నమాట. మరి ఈ కథ లక్కీ ఆలోచనల్ని ఎలా మార్చిందో చూద్దామా?
సరే, తాతయ్య చెప్పిన కథ ఇక్కడ మొదలవుతుంది. అది పురాణకాలం. అప్పట్లో దేవతలేం చేశారంటే, భూమిమీద ఉన్న ప్రతి జంతువుకి ఒక్కో ప్రత్యేకమైన బాధ్యతను, ఒక్కో మంచి గుణానికి ప్రతీకగా ఉండే డ్యూటీని అప్పగించారట. ఉదాహరణకు గరుత్మంతుడికి బలాన్ని, శక్తిని ఇచ్చారు. హంసకు పవిత్రతను అప్పగించారు. గుర్రానికి వేగాన్ని, సింహానికి ధైర్యాన్ని. ఇలా ఒక్కో గొప్ప జంతువుకు ఒక్కో గొప్ప బాధ్యత. అంతా బాగానే ఉంది, కానీ అన్నిటికంటే ముఖ్యమైన జ్ఞానం అనే గుణాన్ని మాత్రం ఇంకా ఎవ్వరికీ ఇవ్వలేదు. అది ఖాళీగానే ఉండిపోయింది.
అప్పుడు శ్రీకృష్ణుడు ఒక మాటన్నాడు. ఆయనేమన్నాడంటే, ఈ జ్ఞానాన్ని నేను వెలుతుర్లో చూడగలిగేవారికి కాదు, చీకటిలో చూడగలిగే వారికిస్తాను అని. చూసారా ఎంత విచిత్రమైన కండిషన్ పెట్టాడో? జ్ఞానానికి చీకటిలో చూడగలగడానికి సంబంధమేంటి? అదే అసలు పాయింట్.
చీకటిలో చూసే వరం. మరి ఈ కఠినమైన షరతును అంగీకరించి ఆ గొప్ప బాధ్యతను తీసుకోవడానికి ఏ జీవి ముందుకొచ్చుంటుంది? ఊహించగలరా? చూద్దాం.
అందరూ ఎదురుచూస్తుండగా ఒక్క జీవి మాత్రమే నిశ్శబ్దంగా ముందుకొచ్చింది. అదే గుడ్లగూబ. గరుత్మంతుడు సింహంలా ఎలాంటి ఆర్భాటం లేదు, గర్వం లేదు. చాలా నెమ్మదిగా నిశ్శబ్దంగా వచ్చి ఆ బాధ్యతను నేను తీసుకుంటాను అన్నట్లు నిలబడింది.
దానికి ఒక అద్భుతమైన అసాధారణమైన శక్తి ఉంది. అదేంటంటే, పగటిపూట దానికి ఏమీ కనిపించదు. కళ్ళు ముందు ఉన్నది కూడా సరిగ్గా చూడలేదు. కాని రాత్రి అయిందంటే చాలు, ఆ చీకటిలో కిందపడిన సూదిని కూడా గుర్తించే అంత పదునైన చూపు దానిది. అదే దాని వరం.
కాబట్టి గుడ్లగూబకు దేవతలు అప్పగించిన అసలు పని ఏంటంటే మనుషుల్ని భయపెట్టడం కాదు, కంటికి కనిపించని ప్రమాదాలను గమనించి ఇతరులను రక్షించడానికి ఒక హెచ్చరిక ఇవ్వడం. అంటే అదొక రక్షకురాలు, ఒక కాపలాదారు అనమాట.
మరి భయానికి ప్రతీకగా ఉన్న గుడ్లగూబ హెచ్చరిక ఇచ్చే జీవిగా ఎలా మారింది? ఈ దైవకార్యం దాని ప్రవర్తనను ఎలా ప్రభావితం చేసిందో చూద్దాం. అందుకే గమనించండి, గుడ్లగూబ ఎప్పుడూ గందరగోళంగా ఉండే చోట ఉండదు. నిశ్శబ్దంగా, ప్రశాంతంగా ఉండే ప్రదేశాలనే వెతుక్కుంటుంది. ఎందుకంటే దాని లక్ష్యం భయపెట్టడం కాదు కదా, ఏకాగ్రతతో చుట్టూ ఉన్న ప్రమాదాలను గమనించాలి. అందుకే దానికి ప్రశాంతత చాలా అవసరం.
దాని ఆ పదునైన చూపు వల్ల మన కళ్లకు కనిపించని ప్రమాదాన్ని కూడా అది పసిగట్టగలదు. అందరికంటే ముందు ఆ ప్రమాదాన్ని చూసేది అదే. ఒక రకంగా చెప్పాలంటే అది ఒక కాపలదారులాంటిది, ఒక హెచ్చరిక చేసే సైరన్ లాంటిది.
కనిపించని దాని విలువ. సరే, ఇప్పటిదాకా తాతయ్య చెప్పిన పురాణ కథ విన్నాం. ఇప్పుడు మళ్ళీ మనం లక్కీ వాళ్ల తాతయ్య దగ్గరికి వచ్చేద్దాం. ఇంతకీ ఈ కథ విన్నాక లక్కీలో ఏమైనా మార్పొచ్చిందా? అతనిమీద ఈ కథ ఎలాంటి ప్రభావం చూపిందో చూద్దాం. కథ మొత్తం విన్న తర్వాత లక్కీ మళ్ళీ ఆ చెట్టుమీద ఉన్న గుడ్లగూబ వైపు చూశాడు. అక్కడ ఉన్నది అదే గుడ్లగూబ. అది మారలేదు. కాని లక్కీ చూపు మారింది. ఇందాక భయంతో చూసిన కళ్లలో ఇప్పుడు ఒక రకమైన గౌరవం, ఒక అర్థం చేసుకునే భావం కనిపించాయి.
ఆ మార్పు ఎంతలా వచ్చిందంటే, ముందు ఇది శుభం కాదు అనుకున్నవాడు ఇప్పుడు ఇది శుభం కాదు, ఇది ఒక జాగ్రత్త అని అనుకున్నాడు. ఇది చెడు అనుకున్నవాడు ఇప్పుడు ఇది చెడు కాదు, ఇదొక హెచ్చరిక అని అర్థం చేసుకున్నాడు. చూశారా, అపశకునం కాస్త ఒక సహాయకరమైన హెచ్చరికగా మారిపోయింది. అంతే, ఆ రాత్రి తర్వాత ఆ దామనెల్లూరు గ్రామంలో మళ్ళీ ఎవ్వరూ ఎప్పుడూ గుడ్లగూబ మీద ఒక్క రాయి కూడా వెయ్యలేదు. చూడండి, ఒక చిన్న కథ, ఒక సరైన జ్ఞానం మొత్తం ఊరి ప్రవర్తననే మార్చేసింది. అజ్ఞానంతో చేసే పనులను జ్ఞానం ఎలా ఆపివేస్తుందో చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణేముంటుంది?
సో ఈ మొత్తం కథ నుండి మనం నేర్చుకోవాల్సిన నీతి ఇదే. ఎక్కడైతే భయం ఎక్కువగా ఉంటుందో జ్ఞానం చాలా దగ్గరగా ఉంటుంది. అంటే మనం దేనికైతే ఎక్కువగా భయపడతామో దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఆ భయం వెనుకే అసలైన జ్ఞానం దాగి ఉంటుంది. ఆ భయమే జ్ఞానానికి దారితీస్తుందన్నమాట.
చివరగా ఈ కథ మనందరినీ ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ కథలోని గ్రామస్తులకు గుడ్లగూబ ఒక భయం. ఆ భయం వెనుక ఒక హెచ్చరిక, ఒక జ్ఞానం దాగి ఉంది. మరి మన జీవితాల్లో మనకున్న భయాల వెనుక ఎలాంటి జ్ఞానం దాగి ఉండవచ్చు? ఒక్కసారి ఆలోచించండి.